Audio Jungle.
Welcome to Waves Media Telugu. గిరిజన హక్కుల పరిరక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని, స్వాతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా కూడు గూడ లేక గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారని, రాష్ట్రంలోని మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించి గిరిజన హక్కుల పరిరక్షణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ఆ సంఘం జాతీయ అధ్యక్షుడు మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ అన్నారు. శుక్రవారం మదనపల్లి ప్రెస్ క్లబ్లో గిరిజన ప్రాంత ప్రజా చైతన్య యాత్ర వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న నేటికి రాష్ట్రంలోని లక్షలాది మంది గిరిజనులకు కనీసం కూడుగూడ నీడ లేక పరితపిస్తున్నారని, ఇప్పటికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేక దుర్భరమైన జీవితాలు జీవిస్తున్నారని అన్నారు. ఆధార్ కార్డు లేకపోవటం వల్ల ప్రభుత్వ సంక్షేమ పొలాలకు దూరం అవుతున్నారని అన్నారు. అంతేకాకుండా గిరిజన జాతీయ అభివృద్ధికి ప్రతి ఏటా ప్రభుత్వాలు కేటాయించే కోట్లాది రూపాయలు నిధులకు దారి మళ్లించకుండా వినియోగించాలంటే చట్టసభలలో గిరిజనుల తరపున ప్రాతినిధ్యం వహించే వ్యక్తి ఉండాలన్నారు. అందుకో మన హక్కుల సంరక్షణ కొరకై సంఘటితంగా మనమంతా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉద్యమించాలన్నారు.
ముందుగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను గిరిజన ప్రజా సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడిగా మరి ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలు, గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాబోయేటువంటి కాలంలో మైదాన ప్రాంతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ ఆధ్వర్యంలో ఇవాళ ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు మరి మదనపల్లి మదనపల్లి ప్రాంతంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి అన్ని గిరిజన ప్రజా సంఘాల యొక్క నాయకులని అతిథులుగా ఆహ్వానించి వారి అందరి యొక్క సమక్షంలో ఈ మైదాన ప్రాంతంలో గిరిజనులకి జరుగుతున్నటువంటి రాజకీయ రిజర్వేషన్లో జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయాన్ని మరి పాలక ప్రభుత్వాలకు తెలియజేయడానికి మరి రేపు జరగబోయేటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి మరి జయప్రదం చేయాలని ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గిరిజన ప్రజా సంఘాల నాయకులకి ఇవాళ మీ ద్వారా, మీడియా ద్వారా, ఈ అంటే మదనపల్లిలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ ద్వారా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈరోజు కూడా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా కనీస అవసరాలు.